Welcome to KR Engineering and Career Guidance YouTube channel. మా యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వ్యూయర్స్ అందరికీ స్వాగతం, సుస్వాగతం. తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. భవిష్యత్తులో ఇంజనీరింగ్ చేయాలనుకునే వారు ప్రతి ఒక్కరూ ఈ వీడియో చూస్తే మీకు సంపూర్ణమైన అవగాహన కలుగుతుంది. మరి ఇవే కాకుండా కేఆర్ పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్లో ఎంసెట్ కావచ్చు, జోసా కావచ్చు, ప్రైవేట్ యూనివర్సిటీస్ గ్రూప్స్లో జాయిన్ అవ్వండి. మీ పిల్లలకు సంబంధించి ప్రతి అంశం మీద పూర్తి క్లారిటీ ఇస్తూ మీ పిల్లలకు పర్సనల్గా వెబ్ ఆప్షన్ షేర్ చేయడం పడుతుంది. మీ పిల్లలకు మంచి ఇంజనీరింగ్ కాలేజ్ వచ్చే వరకు సంపూర్ణమైన గైడెన్స్ ఇచ్చే బాధ్యత కేఆర్ గైడెన్స్ తీసుకుంటుంది. కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వండి. మరి ఈరోజు దాదాపు అమృత అడ్మిషన్ గురించి ఆల్రెడీ మనం ఇంతకుముందే వీడియో చేశాం. మరి త్వరలో అమృత అడ్మిషన్ షెడ్యూల్ ముగుస్తుంది. కాబట్టి ఎవరైతే అమృతకు సంబంధించి అప్లై చేసుకోవాలనుకుంటున్న వారో వీళ్ళు 5,000 రూపాయలు చెల్లించి మీరు మే 31లోగా మీరు CSAP counselling, దీన్ని CSAP అంటాం. అంటే CSAP అంటే సెంట్రల్ సీట్ అలొకేషన్ ప్రాసెస్. ఈ CSAP కౌన్సిలింగ్లో మీరు అమృత కౌన్సిలింగ్లో మంచి ర్యాంక్ పొందిన వాళ్ళు పాల్గొనండి. మరి 5,000 రూపాయలు మీరు ఫీజు చెల్లించి మీరు అమృత కౌన్సిలింగ్లో చాయిస్ ఫిల్లింగ్ పెట్టుకోవచ్చు. మీకు ఒకవేళ మీరు పెట్టుకున్న చాయిస్ ఫిల్లింగ్లో కనుక సీట్ అలాట్ అయినట్లయితే మీకు అమృతకు సంబంధించి మీరు ఏదైతే ఈ కౌన్సిలింగ్ ఫీజు చెల్లించున్నారో ఆ కౌన్సిలింగ్ ఫీజు మీకు రీఫండ్ చేయబడుతుంది. మీకు సీట్ రానట్లయితే ఖచ్చితంగా మీ యొక్క కౌన్సిలింగ్ ఫీజు మీకు రీఫండ్ చేయబడుతుంది. కాబట్టి దీంట్లో మరి స్లాబ్స్ ఉంటాయి. Slab 1, slab 2, slab 3 scholarship slabs. Slab 4 అంటే నాన్ స్కాలర్షిప్ 6 lakhsలో ఉంటుంది. అమృత విద్యా సంస్థలు అంటే కొంత మనకు డిసిప్లిన్ పరంగా ఇటు కోయంబత్తూరు కావచ్చు, అమృతపురి కావచ్చు, నెక్స్ట్ బెంగళూరు కావచ్చు, తర్వాత చెన్నై కావచ్చు, ఏపీ అమరావతి కావచ్చు. ఇవి 5 బెస్ట్ క్యాంపస్లుగా మనం చూస్తాం. మిగతా నాగర్సోయిల్ కానీ ఫరీదాబాద్ ఉన్నప్పటికీ కొంత వాటికి తక్కువ ప్రయారిటీ ఉంటుంది. కానీ మిగతా 5 బ్రాంచుల్లో మీకు సీట్ వచ్చినట్లయితే కానీ తప్పకుండా జాయిన్ అవ్వచ్చు. కాబట్టి ఎవరైతే అమృతాలో బెస్ట్ ర్యాంక్ ఉన్న వాళ్ళు ఉన్నారో మీకు ఆల్రెడీ ఈ కాలేజీ వారీగా కేటగిరీ వారీగా కూడా మీకు కట్ ఆఫ్ ఇంతకుముందే వెలువరించడం జరిగింది. కాబట్టి అవకాశం ఉన్న అభ్యర్థులందరూ ఈ నెల 31లోగా మీరు అమృత కౌన్సిలింగ్లో CSAP కౌన్సిలింగ్లో 5,000 రూపాయలు చెల్లించి పాల్గొనండి. మీకు వెబ్ ఆప్షన్స్ ప్రయారిటీ లిస్ట్ కోసం KR guidance సంప్రదించండి. ఇప్పటికే చాలామందికి అమృతకు సంబంధించి మనం వెబ్ ఆప్షన్ షేర్ చేసి ఉన్నాం పర్సనల్ మెంటర్షిప్ తీసుకున్న వారికి. కాబట్టి అమృత కౌన్సిలింగ్లో పాల్గొనడానికి మీకు ఇది ఒక సువర్ణ అవకాశం. మరో 2-3 రోజుల్లో ముగుస్తుంది కాబట్టి ఈ అవకాశం యూటిలైజ్ చేసుకోవాలని కోరడం జరుగుతుంది. 31లోగా మాత్రమే మీకు వెబ్ ఆప్షన్ చాయిస్ ఫిల్లింగ్ పెట్టుకోవడం కానీ రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశం ఉంది. సెకండ్న మీకు ట్రయల్ అలాట్మెంట్ ఉంటుంది. జూన్ 5న, జూన్ 2న ట్రయల్ అలాట్మెంట్, జూన్ 5న మీకు ఫస్ట్ రౌండ్ సీట్ అలాట్మెంట్స్ ఉంటాయి. కాబట్టి అప్లై చేయని వారందరూ అప్లై చేసుకోవాల్సింది కోరడం జరుగుతుంది. Thank you.